అక్కడ ఈరాన్ మళ్ళీ గుల్లకాడికి వచ్చి అక్కడ కోటి వేల మంది బిచ్చగాళ్ళను కొట్టుకుంటా ఆ జోలెలు గుంజుకుంటున్నాడాట. ఓ రామ రామ. జోలెలు గుంజుకునేటల్లకల్లా అటువంటి ధర్మరాజు అయినగా చూసి, ఒరే ధర్మాది రాజా, ఓ శుభసేన మహారాజా, నువ్వు పేరుకు పెద్దగానే ఉన్నావు, నేను అయినా గాని ఎదిరించి మాట్లాడిండు, అది ధర్మతి కాదు అది లెక్క కాదు అని ఎదిరించి మాట్లాడేటల్లకల్లా, అరే నువ్వెవరివి నువ్వెవరివి అని మారు మారు దెబ్బలు కొట్టిండాట.
శుభసేన మహారాజు.
ఓ రామ రాము. మారు మారు దెబ్బలు కొట్టేటల్లకల్లా, అరే శుభసేన మహారాజా, నేను కూడా ఎక్కి చూడమండి, ఎండి మేడ దిగి చూడ, బంగారు మేడ, చూసే మేడ, జాజి మేడ, లాలి మేడ, లక్క మేడలు, ఎడమన ఎండి పోసుకుని కూడిన బంగారం పోసుకుని ఎంతో దాన ధర్మాలు చేసినోని నేను, ఇప్పుడు ఈ గతి నాకు ఈ గీత వచ్చింది, ఇక్కడ నేను ఉన్నా గాని అని అనేటల్లకల్లా నాకు ఎదిరించే మాట్లాడతావా అని చేతులు కటార పట్టి చేసేటల్లకల్లా ధర్మరాజు తలకాయ పోయిందాట. ఓ లోకులాలా. ధర్మరాజు అక్కడ చచ్చిపోయి ఉన్నాడు. అక్కడికి వెళ్ళి బిచ్చగాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ధర్మవాది పోయేటప్పుడు ఏమో అనేక మంది బిచ్చగాళ్ళు ఉండ్రి. అక్కడ ధర్మవాది అచ్చటల్లకల్లా ధర్మరాజు ఒక్కోడు చనిపోయి ఉన్నాడు. అగో భర్త మీద పడ్డది ధర్మవతి. అగో అరగంట చేవల తేరుతున్నది ఆ ధర్మవతి. ధర్మవతి అరగంట చేవు అలతేరి అలతేరి అతేరి, అరే రే తల్లి ముండమొయ్యా ఇక్కడ ఉంటి అంటే ఇక్కడ నేను ఏడుచుకుంటేనంటే ఊకుండు పిచ్చేటోళ్ళు లేరు నన్ను అని అటువంటి అటువంటి ధర్మవతి అయినా గాని అవో శుభసేన పట్నం పోయి ఆ అడ్డవారి సంగన దగ్గరికి పోయి, అడ్డవారి సంగన దగ్గరికి పోయి, అన్నా నీకు 7 వరాలు పెడతా గాని, 7 గుంచాల వరాలు పెడతా గాని నా భర్తకు ఒక టంకు పెట్టె చేసి అన్నదాట. ఓ రామ రామ. టంకు పెద్ద చేసి ఏడంటల్లకల్లా నాయనా ఏమైనా కానీ ఇప్పుడు ఏమి ఇస్తున్నావు అంటే ఆడ ఓడు పంజాల మీద ఒట్టు పెట్టుకొని వచ్చింది. టంకు పెట్టె తీసుకొని వచ్చి టంకు పెట్టేలా అటువంటి ధర్మరాజును పెట్టి అగో నా పెద్ద కొడుకును తోలుకొచ్చుకున్నా అని పోతున్నది. ఓ రామ రామ. అప్పుడే గాని ఇప్పుడే గాని పెద్ద కొడుకు అగ్గిపట్టోడు నా పెద్ద కొడుకు ఉండుగా మంత్రాలబ్బ
రామరాజు.
మంత్రాల రామన్న దగ్గరికి పోయి ఏడు చింతల పల్లెకి పోయి నా కొడుకును తోలుకొచ్చుకుంటున్నా అని అగో ధర్మవతి పోతున్నది. ఓ రామ రామ. ధర్మవతి పోయేటల్లకల్లా ఇజ్జలు బుద్ధులు గల్లోడు చిన్న కొడుకు విక్రమార్కుడు ఏమి చేసిండు, నా తల్లి అత్తున్నదా అని ఎంతో దూరం నుంచి కైగొన్నాడు.
ఓ.
కైగొని తల్లిగడ్డ మురికి ఆడగొట్టి తల్లిగడ్డ మురికి తల్లిగడ్డ మురికిటల్లకల్లా అరే తల్లి సంగతి ఇక్కడ ఉండని గాని అగో మంత్రాల రామన్నకు ఎంత బుద్ధి ఉన్నదో, ఎంత జ్ఞానం ఉన్నదో, ఎంత ఇజ్జ ఉన్నదో. పెద్ద కొడుకు ఏమో పిచ్చోని లెక్క అని గుర్రాల శోభాలని ఉంచిండు. చిన్న కొడుకు అని ఇద్దే ఈయనకి నేర్పుతున్నాడు. ఓ రామ రామ.
విద్య నేర్పేటల్లకల్లా అటువంటి మంత్రాల రామన్న ఏ లిండు అమాస నాడు లిండు పున్నం నాడు పారేడు నీళ్ళకు పోయి చెరులి నట్ట నడియాము యాళ్ళ లోపల చెల్రకు దూరకపోయి బొడిగల వంటి నీళ్ళ నిలబెట్టి మంత్రాలు రామన్న మంత్రాలు ఎట నేర్పుతుండు విక్రమార్కునికి. రే చిన్న కొడుక, నా అంత శక్తి నీకు రావాలి, నా అసలు పాట నువ్వు ఆడాలరా నాకన్న కొడుకు అనేటల్ల కల్లా సారు కదా చదువు చెప్పినట్టు చిన్న కొడుకు విక్రమార్కుడికి చదువు చెప్పినట్టుగా మంత్రాలు రామన్న చదువు నేర్పిండు. చదువు నేర్పినాక ఇంటికి వచ్చినాక బునిగల వంటి నీళ్ళ చదువు నేర్పుకొని వచ్చిండు. ఇంటికి వచ్చినాక నా కొడుక విక్రమార్క, నాకచ్చిన చదువు నీకు వచ్చిందో, నాకచ్చిన పాట నీకు వచ్చిందో, ఒక పారి పాడి చూపెట్టురా నాకన్న కొడుకు అనేటల్లకల్లా మంత్రాలు రామన్నయ్య చెప్పిన మాటలు పట్టుకొని చిన్న కొడుకు విక్రమార్కుడు ఎట్లా వాడుతుండు మంత్రము ఓ తల్లులారు. అరే మంత్ర కల్లా మంత్రం ఈ నిట్టమైన రామ మంత్రం.
మంత్రకళ మంత్రము ఈ నిజమైన రామ మంత్రం.
అరే మంత్ర కల్లా మంత్రం ఈ నిట్టమైన రామ మంత్రం.
మంత్రకళ మంత్రము ఈ నిజమైన రామ మంత్రం.
అరే ఆది కట్టు ఆనంద కట్టురా, ఆది కట్టు ఆనంద కట్టురా, ఏ సూచటోళ్ళ సూపుల కడతారా, ఏడు మంత్రకాని గుండేల కడతారా, అరే పారేటి లీలాను కడతారా, కట్టుకున్న గట్టు మైసును కడతా, ఊళ్ళో ఉన్న ఊర ఓసును కడతా.
ఆది కట్టు ఆనంద కట్టురా, ఆది కట్టు ఆనంద కట్టురా, సూర్యుడు చూపులు కడతారా, మంత్రకాని గుండెలు కడతారా, పారేటి నీళ్ళను కడతారా, కట్టుకున్న కట్టు మంచిని కడతా, ఊరు కడతా.
అరే మంత్ర కల్లా మంత్రము ఈ నిటమైన రామ మంత్రం.
మంత్రకళ మంత్రము ఈ నిజమైన రామ మంత్రం.
అరే ఆది కట్టు ఆనంద కట్టురా, భూమి కట్టు భూతల్లిని కట్టు, కట్టు ఓదుకుంటే కడతారా, సూసటోని సూపుల కడతారా, మంత్రకాని మాటల కడతారా, సూచటోళ్ళ సూపుల కడతారా.
మంత్రకళ మంత్రము ఈ నిజమైన రామ మంత్రం.
శబాసు బిడ్డ, నాకచ్చిన మంత్రం నీకు వచ్చిందిరా, ఇక నేను సచ్చిన శరణం లేదు, బతికిన శరణం లేదు, నా ఇజ్జ నువ్వు నేసిన అంటుండు ఓ లోకులాలు. నా ఇజ్జ నువ్వు నేసిన అనేటల్లకల్లా అప్పుడు మంత్రాల రామన్న సంబూర పడుతుండు. మంత్రాల సామ రామన్న సంగతి ఇక్కడ కానీ ధర్మవతి అక్కడికి వస్తున్నది. అచ్చేటి దోవలల్లా చిన్న కొడుకు విక్రమార్కుడు కలగన్నాడు. కలగని తల్లి దగ్గరికి పోయిండే, ఓ రామ రాము తల్లి రాయ ధర్మవతి ధర్మవతి,
తల్లి ధర్మవతి ధర్మవతి,
నా తల్లి ధర్మవతి ధర్మవతి,
నా తల్లి ధర్మవతి ధర్మవతి,
అయ్యో నీ యొక్క కడుపు కమ్మ ధర్మవతి,
నీ యొక్క కడుపు
మేము ఇద్దరు ఆమె కొడుకులు ఆమె ధర్మవతి,
ఇద్దరామ కొడుకులామె ధర్మవతి,
మేము కొడుకులు ఆమె పుట్టిన ఆమె ధర్మవతి,
కొడుకులామె
అయ్యో పెద్ద అన్నగాదే ధర్మవతి,
పెద్ద
అడు ఏమో తెలవని వాడు ధర్మవతి,
ఏమి తెలియని వాడు ధర్మవతి.
అడు ఎడ్డి మురుకుడు అయినాడే ధర్మవతి,
ఎన్ని మూర్ఖుడైనాడే ధర్మవతి.
అడు ఎడ్డి మురుకుడు అయినాడే ధర్మవతి.
ఎన్ని మూర్ఖుడైనాడే ధర్మవతి.
తల్లి ధర్మవతి, ఇప్పుడు అయినా కానీ నువ్వు మంతల రామన్న దగ్గరికి వస్తావు. మంతల రామన్న దగ్గరికి వచ్చినాక నాకు పెద్ద కొడుకు కావాలంటావు. పెద్ద కొడుకును అని దేవా ఇడిచిపెట్టు, నన్ను చేత పట్టే ఓ ధర్మవతి, నన్ను చేత పట్టే అనటల్లకల్లా అటువంటి ధర్మవతికి అన్ని ఇజ్జలు బుద్ధులు అన్ని నేర్పి కూసుండబెట్టిండు. అటువంటి ఏడు పడకుండా పోయి విక్రమార్కుడు లోపలి మిద్దెలా ఉండని గాని ఇంటి లోపల కూర్చుండని గాని ధర్మవతి అన్న రామన్న దగ్గరికి వచ్చి రామన్న కడుక్కో, రామన్న ఏం చేసిండు, కడుక్కో చెల్లి అన్నాడు. కడుక్కో చెల్లి అనటల్లకల్లా ధర్మవతి కడుక్కొని కూసున్నది. కూసుండేటల్లకల్లా అరే తల్లి మునమ ఇది ఎడి కాకుండా వచ్చనేమ్రా, ధర్మరాజు చచ్చిపోయిండు అనబట్టే ధర్మరాజుకు పెద్ద కొడుకే అగ్గిపెట్టేటోడు, ఎట్లయినా పెద్ద కొడుకుని దొరకపోతాడు అనుకుంటూ ఉండు రామన్న నేడు. అనుకునేటల్లకల్లా చిన్న కొడుకు నేర్పిన మాటలు పట్టుకున్న ధర్మవతి. పెద్ద కొడుకుని ఏం చేసిండు మంత్ర రామన్న, మంత్ర రామన్న ఏమో చిన్న కొడుకేమో ఏ అంటే చినిగిపోయిన బట్టలు వేసిండు, చినిగిపోయిన సింపుల బట్టలేసి నెత్తంతా సిక్కిరి బొక్కురు చేసిండు. పెద్ద కొడుకునేమో మంచిగా దిద్దిండు, ఆడోంటి కొత్త కొత్త బట్టలేసి నెత్తికి నూనె అంటే సమరంటి అక్కడ తల్లి దగ్గర తోలుకొచ్చిండు. ఓ రామ రామో, తల్లి దగ్గరికి తోలుకొచ్చేటల్లకల్లా ఆడోటి కన్న కొడుకు ఏమో చిన్న కొడుకు విక్రమార్కుడు కాలు సైర ఏలు సైర ఎత్తుండు, కన్ను సైర ఎత్తుండు అనేటల్లకల్లా ఆడవంటి కన్ను సైర వేసుకున్న ధర్మవతి అడవ అన్న రామన్న నాకు ఈ కొడుకు అది ఈ కొడుకే కావాలంటున్నాడే ఓ రామ రాము, ఏ కొడుకు అయినా నాకు సమానమే, నాకు ఈ కొడుకు కాదు నాకు ఈ కొడుకే కావాలి. ఆడు విద్యవంతుడు బుద్ధిమంతుడు జ్ఞానవంతుడు పెద్దోడు తెలివంతుడు ఉన్నాడు. అన్నా రామన్న పెంచిన పేరు నీకుండాలా, సాధినక పేరు నాకుండాలి, మంచోని నువ్వు ఉంచుకో, చెడ్డోని నేను దొరకపోతాను అంటుంది ఆ ధర్మవతి. ఇద్దరిని వెళ్ళేట వరకల్లా చిన్నోని రెక్కబట్టి పోగుని పోతున్నది ధర్మవతి. ఎవ్వరాల ఎవ్వరాల ఎవ్వరాల
ఎవరాల ఎవరాల ఎవరాల
అయ్యో ఎవ్వరాల ఎవ్వరాల ఎవ్వరాలో,
ఎవరాల ఎవరాల ఎవరాల
అయ్యో ఆరగించే దాతలాల రామ రామ,
ఆలకించి తాతలాల రామారాయ
అయ్యో అంత దండి ధర్మవతి రామ రామో,
అందరాని ధర్మవతి రామారాయ
ఎంత దండి ధర్మవతి రామ రామ,
అందరాని ధర్మవతి రామారాయ
మరి సువాసేన పట్నమేమో రామ రామ,
పట్టణమేమ రామ రామ.
మరి ధర్మవతి వచ్చినది ఓ నాయనా,
ధర్మవతి వచ్చినది నాయన,
ధర్మవతి వచ్చినది ఓ నాయనో.
ధర్మవతి వచ్చినది నాయన.
నా కొడుకా నా కొడుకా కొడుకు అయిన కానీ బుద్ధులు జ్ఞానాలు చెప్తుంది, జరిగిన సంఘటన చెప్పింది. రాంగరాగ తోపు నాచటల్లకల్లా కొడుకు సంఘటన చెప్పారు కదా. మనము అడ్డవారు సంఘటనకు 7 వారాలు 7 వారాలు ఇయ్యాలి. 7 వారాలు ఎట్లా అంటున్నది ఓ రామ రామో. ఓ తల్లి ధర్మవతి 7 వారాలు అడ్డల సంఘానికి ఇస్తేనే మన బాబును మనకిస్తాడు అంటున్నావా? ఓ తల్లి ధర్మవతి, మన చేతిలో ఏం లేదు, నాకు ఉన్నది ఒకటే ఇచ్చే, ఒకటే జ్ఞానము, ఒకటే బుద్ధి. నేను ఒక ఏషం ఏత తల్లి, నా ఏషాన్ని కొండపోయి నువ్వు అంగళ అమ్ముకొని వరాలు సంపాదించుకొని నువ్వు రాయే నాకన్న తల్లి. తల్లి ధర్మవతి, నువ్వు ఎన్ని ఏషాలు చేస్తాను, ఎన్ని మనకు పనివాడలకు ఎన్ని పనివాడలకు ఎన్ని వరాలు పడతాయో అన్ని వరాల ఏషాలు నేనేత్తా. ఆ ఏషాలు కాడ నేను అయినా కానీ నన్ను అమ్ముకోగాని, నా మిడకున్న తాడే గాని, ముక్కుకున్న ముక్కెరనే గాని వాళ్ళకు ఆ కట్టుతోని అప్పు చెప్పకే నాకన్న తల్లి. ముక్కుకున్న ముక్కెరనే కావచ్చు, కాలుకున్న తాడే కావచ్చు, మెడకున్న తాడే కావచ్చు, ఆ తాడు లోపల నా పానం ఉంటది, ఆ తాడు లోపల నా పానం ఉంటది. మళ్ళీ నేను ఎప్పటోలైతా ఆ తాడు ఇట్లా వాళ్ళకి అప్పు చెప్తివంటే వాళ్ళకు అయినా కానీ నేను వాళ్ళ చేతుల బందిని అయిపోతా. ఆ తాడప్ప చెప్పకంటుండు ఆ ధర్మరా ఆయుక్రమార్కుడు. మరి ఇప్పుడు ఏం వేషం ఎత్తావంటే గొర్రె పొడేలు వేషం వేసిండు అటువంటి విక్రమార్కుడు. గొర్రె పొడేలు శుభసేన పట్నం లోపల అంగడి సాగుతుంది. అంగళ పట్టుకొని ఇళ్ళ పడ్డది ఆ ధర్మవతి. అంగళ పట్టుకొని నిలబట్టల్లా అక్కడ అయినా కానీ శుభసేన పట్నం లోపల గౌన్లోళ్ళు ఎల్లమ్మ పండుగ చేస్తున్నారు. ఎల్లమ్మ పండుగ గౌన్లోళ్ళు గొర్రె పొడేలు కొమ్ములు తిరిగిన పొడేలు చూస్తారు. కొమ్ములు తిరిగిన పొడేలు చూసేటల్లా కల్లా అరే ఈ పొడేలు మంచిగున్నదిరా, ఈ పొడేలు పట్టకపోదామా అని అగో ధర్మవతి దగ్గరికి వచ్చి అడిగటల్లా కల్లా, ధర్మవతి దగ్గరికి వచ్చి అడిగటల్లా కల్లా ఈమెకి ఈ ధర ఎంత చెప్తున్నావు అంటే ఆమె 10,000 వరాలు చెప్పింది. 10 అన్న తాడ 8,000 వరాలు ఇచ్చి పట్టకపోతున్నారు. ఓ రామ రాము, 8,000 వరాలు ఇచ్చి పట్టకపోయేటప్పుడు తాడుకు తీసుకుంటుంది. ఓ అవ్వా తాడేం తీసుకుంటున్నావు అంటే తాడు నాకు మళ్ళా కావాలయ్యా, తాడు ఎవరైనా తాడు ఇయ్యరు, మీరు అంగల లాస్ట్కు తాళ్ళు అమ్ముకుంటుర్రు, ఆ తాళ్ళు కొనుక్కొచ్చుకొని పుడెలు కట్టుకుని కొండవరి అనేటల్లకల్లా అరే ఆ తాడు పోతే వాయ కానీ ఇంకో తాడు కొనుక్కొచ్చుకుందామా అని తాడు కొమ్ములో పెట్టుకొని కొండపోయి రాట. ఓ రామ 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 ఓయ్ రామ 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 రామ
హై రామ రామ why Rama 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 Rama.
రాజులవన్నే రాడావేలి రామ రామ
రాజుల రామ రామ రామ.
అరే అమ్మవారు రా ధర్మావతి రామ రాము.
అమ్మవారు రామ రామ రామ.
అయ్యో చిన్న కొడుక విక్రమార్క రామ రాము.
చిన్న కొడుకా విక్రమార్క రామ రామ.
అరే నా కొడుక ఎప్పుడోలే నా ముంగట నిలబడరా అంటే అల్లకల్లా తాడు మాయమైపోయి ఎప్పుడోలే కొడుకు నిలబడ్డాడు. ఎప్పుడోలే కొడుకు నిలబడ్డల్లకల్లా 8000 వరాలు వచ్చినాయి. ఈ 7 వరాలు మంద అడ్డవారి సంఘానికి పోతాయి. ఇంకా కావాలి కాష్టం చేసే దగ్గర కాష్టం వాళ్ళు అడుగుతారు, డప్పుల వాళ్ళు అడుగుతారు, ఇంకా కావాలి ఇంకొక ఏషం ఎత్తను అంటుండు విక్రమార్కుడు ఏమో. విక్రమార్కుడు ఇంకొక ఏషం ఎత్తనంటే అల్లకల్లా నాయనా ఇప్పుడు ఏమేషం ఎత్తనంటే తల్లి నేను కోడి పుంజు అవతారం ఎత్తుతా. కోడి పుంజుకు అవతారం ఎత్తితే కోడికి తాడు కడతారు కాలుకు. కోడి నమ్ము గాని కోడికున్న తాడు నమ్మకే నా కన్న తల్లి. కోడికున్న తాడు నమ్మేట అమ్మని అంటాను కదా. సరే కొడుక అన్నది. కోడి పుంజు అవతారం ఎత్తింది. మళ్ళా ఇంకొక ఊరికి పోయి ఆంగల కోడిని పట్టుకొని కూసున్నది. కోడిని పట్టుకొని కూసుంటే అల్లకల్లా ఎరకలోళ్ళు బాగా కోళ్ళను కొంటారు, ఎరకలోళ్ళు కోళ్ళు కొంటారు, వాళ్ళు శారతకల్లే కోళ్ళు కొంటారు. కోడి దగ్గరికి వచ్చి కోడికి రేటు చెప్పు మన్నారు. ఓ తల్లులారా, కోడికి రేటు చెప్పు మనే వరకల్లా 5000 వరాలు చెప్పింది. 5000 వరాలు చెప్పింది తాడా నచ్చిన కోడి కాబట్టి 4000 వరాలు ఇచ్చి పట్టకపోతున్నారు. ఓ రామ రాము. కోడిని పట్టకపోతే కోడికున్న తాడు తీసుకున్న ధర్మవతి ఊరవతలికి వచ్చి కొడుక విక్రమార్క అన్నది. జిగ్గుమాని మెరిసి బగ్గుమాని మెరిసి అవి ఎప్పటో కొడుకులు ఇళ్ళ పడ్డాడు. ఓ రామ రామో. ఓ తల్లి, ఓ తల్లి, ఇప్పటికైనా కాష్టం దాకా అయింది కానీ తల్లి మనకు తోవకార్దులు కావాలి. కాష్టం పెడితే మనకు ఇంకా మస్తు పనులే ఉంటాయి, ఇంకిన్ని పైసలు కావాలి. ఈ వీటికి వచ్చే రేటు ఈ వీటికి వచ్చింది, ఇంకా ఎక్కువ పైసలు వచ్చే రేటు వేసి మెత్తను అన్నాడు. ఓ రామ రామ. ఇలా సంగతి ఇక్కడ ఉండను గాని మంత్రాల రామన్న, అరే కొడుకా, అన్ని ఇద్దరు బుద్ధులు నేర్చినోని నువ్వు దెంగపోతీవి కదరా, నిన్ను ఆయన పొందనీయరా, నిన్ను పేరుకు రానియా అని అరిచేతులు అంజనం వేసుకొని చూసిండు మంత్రాల రామ.